Hi friends, welcome to my channel Venky Aseel Farms. Friends, ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మా వీడియోస్ చూడాలనుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మా కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళను లేదా మరే ఇతర పెంపుడు జంతువులు మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మా ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్ప్లేలో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ నెంబర్కి మంచిగా ఫోటోలు తీసి పంపించినట్లయితే మా ఛానల్ ద్వారా మీ కోళ్ళను సేల్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి నా చిన్న ఒక రిక్వెస్ట్ అండి. ఈ వీడియోలు చూస్తున్న ప్రతి 100 మందిలో 95 మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. కేవలం 5 మంది సబ్స్క్రైబర్స్ ఉంటున్నారు. మీరు కనుక మీ సపోర్ట్ కనుక మాకు తెలియజేస్తే మాకు మరింత బూస్టప్గా ఉంటుందండి. కొంచెం మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం. ఇది కేవలం రిక్వెస్ట్ మాత్రమే, ఆర్డర్ కాదు.
ఫ్రెండ్స్, ఈ వీడియోని సేల్స్ పర్పస్ కోసం జీవన్ గారు పంపించారండి. జీవన్ గారు అడ్రస్ చూసినట్లయితే నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేట్. ఇందులో మనం మంచి క్వాలిటీకి సంబంధించిన కత్తికాల పుంజులు అయితే సేల్స్ కోసం చూపించబోతున్నాం. ముందుగా ఇందులో కనిపిస్తున్న పుంజు వివరాలు చూసినట్లయితే కాకిడాగండి. ఎత్తు వచ్చేసి 24, మంచి ఎత్తుగల కోడి. అలాగే బరువు చూసినట్లయితే 4 కేజీల వరకు ఉంటుందని చెప్పారండి. అలాగే ఇది డబుల్ బాడీ కలిగిన పుంజుగా మనకు చెప్పడం జరిగింది. పుంజు అయితే మంచి బలం కలిగి ఉందని చెప్పారు. అలాగే దీని వయసు చూసినట్లయితే 1.5 సంవత్సరం అండి, 1.5 ఇయర్స్. అలాగే దీని కాస్ట్ చూసినట్లయితే 5,500కు చెప్పారండి. ఇది ఫిక్స్డ్ అండి, ఇందులో ఎటువంటి డిస్కౌంట్ ఉండదని చెప్పారు. అలాగే దీనికి 5,500 తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా చేస్తానని చెప్పారు. బ్రదర్ నెంబర్ వచ్చేసి టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. మీరు అతనికి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని నచ్చితే కోడిని తీసుకోవచ్చండి. అలాగే దీనికి కాస్ట్ వచ్చేసి 5,500 అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా, పేరు వచ్చేసి జీవన్ అండి. అతని నెంబర్ టైటిల్ ఇవ్వడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, అలాగే మా ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కానీ, ఫేస్బుక్ పేజ్ కానీ, ఫేస్బుక్ గ్రూప్ కానీ, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కనుక మీరు ఫాలో అవ్వాలనుకుంటే వాటి లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. మీకు నచ్చితే వాటిలో ఫాలో అవ్వచ్చు. ఇది ఎందుకంటే ప్రజెంట్ యూట్యూబ్కి చాలా స్ట్రైక్స్ రావడం వల్ల ఛానల్స్ ఇబ్బందికర పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుందండి. మీరు వాటిలో జాయిన్ అయితే యూట్యూబ్కి ప్రత్యామ్నాయంగా ఉంటుందండి. మీరు యూట్యూబ్లోనే కాకుండా వాటిలో కూడా కోళ్ళని పెట్టి సేల్ చేసుకోవడానికి సులువుగా ఉంటుందండి. దయచేసి మీకు నచ్చితే వాటిలో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్.
ఈ వీడియో చూసినందుకు మీకు చాలా చాలా thanks friends. జై జవాన్, జై కిసాన్, జై హింద్.